హలో అండి, హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? So welcome back to our YouTube channel. ఈరోజు అయితే నేను మంచి టాపిక్తోని మన వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాను. సో మీకు తమిళ చూస్తే అర్థమయ్యే ఉంటుంది కదా. సో ఏంటంటే టాపిక్లోకి వెళ్ళిపోదాం సుత్తి లేకుండా. యాక్చువల్లీ డిలీట్ ఛానల్స్ డిలీట్ అయిపోతున్నాయంట. చాలా డైల్ చా చాలా మంది చాలా కుప్పల మంది డిలీట్ అయిపోయి ఫేస్ చేసి సెకండ్ ఛానల్ ఓపెన్ చేస్తున్నారు చాలామంది తెలియకుండా. సో ఫస్ట్ ఛానల్ పోతే ఏంటి, నెక్స్ట్ ఛానల్ ట్రై చేద్దాం. సో సెకండ్ ఛానల్ పోతే ఏంటి, థర్డ్ ఛానల్ ట్రై చేద్దాం అనేసి ఛానల్లోకి ఛానల్ అనేసి ఒక్కొక్క ఛానల్కి ఒక్కొక్క మెయిల్ ఐడి క్రియేట్ చేసుకొని ఛానల్స్ అయితే పెట్టేస్తున్నారు. సో యాక్చువల్లీ ఛానల్స్ పెట్టడం ఓకే, బట్ పెట్టడం వెనుక ఇప్పుడు మన ఛానల్ ఈ ఛానల్ డిలీట్ అయిపోయింది, దీంట్లో పెట్టిన వీడియోస్ అన్నీ మళ్ళీ సెకండ్ ఛానల్లో పోయి పోస్ట్ చేస్తున్నారు. సో అలా అయితే రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. సో అలా అలా కూడా మన ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది. ఓకేనా? యాక్చువల్లీ చాలామంది ఛానల్స్ రీయూజ్డ్ అని, కాపీరైట్స్ అని, కమ్యూనిటీ గైడ్లైన్స్ అని ఇవన్నీ పెట్టడానికి ఇవన్నీ పడడానికి ఒక రీజన్ అయితే ఉంది కదా. సో రీజన్ ఏంటి అనేది మీకు తెలుసు, ఓకేనా? అర్థమయ్యే ఉంటుంది కదా. సో అలా సో చాలామంది కమ్యూనిటీ గైడ్లైన్స్ పడడానికి రీజన్ ఏంటంటే చిన్న పిల్లల్ని చిన్న పిల్లల్ని చూపించారు చూపిస్తారు కొంతమంది, అంటే చూపిస్తారు, బట్ వాళ్ళకి న్యూడ్ ఫో న్యూడ్ పిక్స్ పెట్టుకుంటూ పెట్టి పెడతారు కదా. అలా పెట్టినా కూడా ఖచ్చితంగా వన్స్ ట్వైస్ చూసి ఖచ్చితంగా ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకొకటి మనము ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియోస్ ఉంటాయి కదా, మళ్ళీ అవి యూట్యూబ్లో పోస్ట్ చేస్తే కూడా ఖచ్చితంగా అది రీయూజ్డ్ కంటెంట్ కిందనే వస్తుంది. సో అలా కూడా ఛానల్ డిలీట్ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే వాట్సాప్లో పంపించిన పిక్స్ ఉంటాయి కదా, అవి పెట్టినా కూడా అంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఫోన్లో తీసినవి మన ఫోన్లోకి పంపిస్తారు కదా, అలా పెట్టి మన ఛానల్లో పోస్ట్ చేసినా కూడా అది కూడా రీయూజ్డ్ కంటెంట్ కిందనే వస్తుంది. సో ఇలా ఇలా పెట్టి ఛానల్స్ రన్ చేయడం కంటే మన ఓన్ కంటెంట్తోని ఛానల్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా. సో నాకు తెలియక నేను చాలా మిస్టేక్ చేసుకున్నానండి. యాక్చువల్లీ స్టార్టింగ్లో ఏంటో టైంపాస్ అని అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు ఛానల్ మీద కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. సో ఛానల్లో ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేయాలి, ఎలా వీడియోస్ పెడితే జనాలకి రీచ్ అవుతుంది, దానివల్ల వాళ్ళకి యూజ్ అవుతుందా, నాకు యూజ్ అవుతుందా అనేసి నేను ఈ మధ్యలో చాలా తెలుసుకుంటున్నాను. సో అలా తెలుసుకొని వీడియోస్ అయితే పెడ పెట్టడానికి ట్రై చేస్తున్నాను. అసలు టైం ఉండట్లేదండి మంచి వీడియోస్ చేద్దామంటే. సో చిన్న బేబీ ఉంది నాకు, అందుకని. సో ఇంకోటి ఏంటంటే ఛానల్స్ చాలా చాలా టర్మినేట్ అవుతున్నాయి. సో ఒక ఛానల్ పోతే ఏంటి, ఇంకొక ఛానల్ పెట్టుకుందాము అనేసి మాత్రం ఒక ఛానల్ మీద ఉన్న ఫోకస్ ఆ ఛానల్ మీదనే చూపియండి. ఇప్పుడు ఏఐతోని యూట్యూబ్ అనేది ఏఐతోని కూడా కొంచెం బాగా క్లోజ్ అయిందన్నమాట. సో అప్పుడు ఏఐ వీడియోస్ తెలుసు కదా మీకు ఏఐ వీడియోస్ గురించి. సో ఏఐ వీడియోస్ పెట్టడం మానేసి ఇప్పుడు ఏం చేస్తారు అంటే మనకు ఉన్న వీడియోసే ఆల్రెడీ మళ్ళీ పోస్ట్ చేస్తున్నారు, మళ్ళీ పోస్ట్ చేస్తున్నారు. అదే వీడియోస్ మీద మళ్ళీ వేరొక సాంగ్ పెట్టి పోస్ట్ చేస్తున్నారు, అదే వీడియోస్ మీద ఇంకొక సాంగ్ పెట్టి పోస్ట్ చేస్తున్నారు. సో అది కూడా రీయూజ్డ్ కిందే వస్తుంది. ఒక్కసారి పెట్టిన వీడియో మళ్ళీ ఇంకొకసారి పెట్టకూడదంట. అది ఇంతకుముందు ఛానల్ వాళ్ళకైతే వర్కౌట్ అయింది, కానీ ఇప్పుడు జూలై ఫిఫ్టీన్త్ నుండి మొన్న స్టార్ట్ చేసిన పాలసీ బట్టి ఇప్పుడైతే అలాంటివి ఏవి వర్కౌట్ కావు యూట్యూబ్ ఛానల్లో. చాలా చాలా అప్డేట్ అయితే చేంజ్ అయింది యూట్యూబ్ ఛానల్లో. సో యూట్యూబ్ కొత్త ఎంత క్రియేట్ చేసి క్రియేటివిటీ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకి తెలుసు, ఓన్ నాలెడ్జ్ ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి మిస్టేక్ చేసుకొని ఇలా యూట్యూబ్ ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే తెలియకుండా అయిపోతుంది, మనకు తెలియకుండా ఎన్నో ఎన్నో చేస్తూ చేసుకుంటూ ఉంటాం కదా, అది కూడా పొరపాటే కదా. సో తెలియకుండా కూడా ఒక పొరపాటే. ఇంకోటి ఏంటంటే ఛానల్ డిలీట్ అయిపోయిన తర్వాత ఛానల్ డిలీట్ అయిపోయిందే అని బాధపడి బాధపడే కంటే సో మనము ఇక్కడ నుంచి రెగ్యులర్గా మన ఓన్ కంటెంట్, మన ఓన్ వాయిస్తోని మనకున్న టాలెంట్ని బ బయట నలుగురికి చెప్పే విధంగా చేస్తే ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నా. సో మీరు కూడా అలాగే స్టార్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఎలాంటి వీడియోస్ అలాంటి వీడియోస్ ఇలా ఇలా పెట్టొద్దు అలా పెట్టొద్దు అని చాలామంది చెప్తున్నారు. ఏ వీడియోస్ అయినా పర్లేదండి, ఆ వీడియోలో కంటెంట్ ఉందా లేదా చూసుకోండి. కంటెంట్ నీ ఓన్ కంటెంట్ కావాలి. ఇప్పుడు వేరొక వీడియో పంపించిన వీడియో నీ దాంట్లో యాడ్ చేసి కొంత క్లిప్పు, ప్లస్ ఇంకొక వీడియో తీసుకొచ్చి కొంత క్లిప్పు, ఇంకొక వీడియో తీసుకొచ్చి కొంత క్లిప్పు అలా పెడితే అది నీ ఓన్ కంటెంట్ ఎక్కడ అవుతుంది? సో అలాంటప్పుడు కూడా ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, అవునా కాదా? ఇంకొక ఇంకొకటి ఏంటంటే మన మనం మనదే వీడియో బట్ మనదే వీడియో బట్ మ్యూజిక్ అనేది యూట్యూబ్ది కావచ్చు, మేబీ బయట నుండి తీసుకొచ్చిన వీడియో మ్యూజిక్ కావచ్చు, లేదంటే బయట నుండి తీసుకొచ్చిన సాంగ్స్ కావచ్చు. దానివల్ల కూడా మన ఛానల్ సో అది కూడా అంటే అది కూడా యూట్యూబ్కి ఇష్టం లేదు. సో అలా పెట్టడం కూడా మంచిది కాదు. సో అలా కూడా మన ఛానల్ డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ మనం చేసిన వీడియోస్ ప్లేలిస్ట్లో సారీ మనం పెట్టిన వీడియోస్ అన్నీ ఒకసారి పబ్లి పబ్లిక్లో లేదంటే అన్లిస్ట్లో పెట్టేసి పోస్ట్ చేయండి. సో అది అన్లిస్ట్లో పెట్టిన తర్వాత YouTube channel one hour two hours one day అలా పెట్టిన తర్వాత చూసుకోండి, అది కాపీరైట్ పడిందా అంటే కంపల్సరీ డిలీట్ చేయాల్సిందే. సో అలా డిలీట్ చేయడం కంటే ముందే మనము యూట్యూబ్ చే పెట్టిన రూల్స్ ప్రకారం ఫాలో అయితే కంపల్సరీ మన ఛానల్కి ఏ ప్రాబ్లం ఉండదండి. నేనైతే మన కమ్యూనిటీ గైడ్లైన్ నేనైతే ముందు ముందు నుండి చాలామందికి సజెస్ట్ చేస్తున్నా యూట్యూబ్ ఛానల్ రన్ చేసేవాళ్ళు. సో జాగ్రత్తగా రన్ చేయండి. ఇంకోటి టర్మినేట్, ఇంకా వన్స్ ట్రై టర్మినేట్ అయితే మనకి ఇంకొకసారి యూట్యూబ్ అయితే యాక్సెప్ట్ చెయ్యదంట. ఆ రూల్స్ ప్రకారం మనకి ఇప్పుడు తెలుస్తుంది. సో మన మెయిల్ ఐడి లాగిన్ అవుతాం, మన ఫోన్ నెంబర్ లాగిన్ అవుతాం, మన ఫోటో మన అన్నీ ఉంటాయి కదా ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్లో. సో మనం మళ్ళీ సెకండ్ టైం కూడా అలాగే మిస్టేక్స్ చేస్తూ ఉంటే మనకి ఎక్కడ ఛాన్స్ ఉంటుంది యూట్యూబ్ ఛానల్లో. ఇంకోటి ఏంటంటే అక్కడ పెట్టిన కంటెంట్ అన్ని తీసుకొచ్చి మళ్ళీ సెకండ్ ఛానల్లో పెడతారు. సో సెకండ్ ఛానల్లో తీసుకొచ్చి థర్డ్ ఛానల్లో పెడతారు. అది కూడా మంచిది కాదు కదా. ఇప్పుడు అంటే లైక్ చెప్తున్నాను, ఇప్పుడు ఇన్ కేస్ ఒక దొంగ ఉన్నాడు అనుకోండి బయట ఎగ్జాంపుల్, ఆ దొంగ ఆల్రెడీ వాడికి జాబ్ రాకుండా చేసేస్తాము. సో మళ్ళీ ఇంకొక దగ్గర ట్రై చేస్తే మళ్ళీ వాడి వాడి ఐడీస్, వాళ్ళ మెయిల్ ఐడీస్, వాడి ఫోన్ నెంబరు, వాడి ఆధార్ కార్డు, వాడి పాన్ కార్డు, ఇప్పుడు అన్నీ లాగిన్ అయ్యి చూపిస్తున్నాం కదా. అలాంటప్పుడు అక్కడ ఛాన్స్ లే లేకుండా ఇక్కడ ఛాన్స్ లేకుండా కంప్లీట్గా టర్మినేట్ అవుతుందా లేదా, <laughs> కంప్లీట్గా మన లైఫ్ మీదనే ఫోక అంటే మన లైఫ్ వేస్ట్ అవుతున్నట్టు సంథింగ్. ఇక్కడ క్రియేటివ్ క్రియేటర్స్కి చాలామంది ఓన్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ టాలెంట్ని ఎక్కడ ప్రూవ్ చేసుకుంటారు అంటే మోస్ట్లీ యూట్యూబ్ ఛానల్లోనే పోస్ట్ చేసుకుంటారు. సో యూట్యూబ్ ఛానల్లో ఎన్ని సోర్సెస్ అండి, మనకు తెలియని కూడా చాలా నేర్చుకోవచ్చు. ఆ విధంగా నీకు ఉన్న టాలెంట్ అంతా కూడా యూట్యూబ్లో చూపించుకోవచ్చు. అలాంటి మంచి ప్లాట్ఫామ్ మనకి యూట్యూబ్ ఛానల్ కదా. సో అలాంటప్పుడు మనము చూసి జాగ్రత్తగా ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఛానల్స్ అన్నీ రూల్స్ చేసి ఫాలో చేసి స్టార్ట్ చేయండి. అంటే కొత్తగా ఛానల్ పెట్టే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో మధ్యలో స్టార్ట్ చేసే వాళ్ళకైతే అంత బెనిఫిట్స్ అయితే ఏమీ లేవండి. ఇంతకుముందు ఛానల్స్ వాళ్ళకైతే ఏవి రూల్స్ లేకుండా వాళ్ళకి త్రీ మంత్స్లోనే కొందరి త్రీ మిలియన్స్ అయిపోయి ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు ఓన్ కంటెంట్ చేయలేదు, వేరే సాంగ్ వేరే అది ఇది పెట్టుకొని స్టార్ట్ చేశారు, అయినా వాళ్ళ ఛానల్కి మానిటైజేషన్ అయింది. కానీ ఈ జూలై ఫిఫ్టీన్త్ నుండి అప్డేట్ అయింది చూడు, ఆ అప్డేట్ ప్రకారం ఫాలో అవ్వకపోతే మన ఛానల్స్ కూడా డిలీట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో నేను ముందుగానే మీ అందరికీ సజెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, అందరికీ all the best. So delete అయిపోయి బాధపడే కంటే ఓన్ వాయిస్ ఇచ్చి అది థౌజండ్ సబ్స్క్రైబర్లు అయినా పర్లేదు, వీడియోస్ మెల్లగా అయినా పోస్ట్ చేయి, కానీ ఆ వీడియోస్లో మన కంటెంట్ ఏమన్నా ఉందా లేదా చూసి స్టార్ట్ చేయండి అండ్ ఓన్ కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేయండి. సే నేను కూడా ఇప్పటి నుండి ఓన్ కంటెంట్ ఇవ్వడానికే ట్రై చేస్తున్నా నా ఛానల్లో. సో మీ అందరికీ <laughs> ఒకటే నా సజెషన్ అయితే. So all the best friends and happy journey అందరికీ. సో నేనైతే ఒక్కటే కోరుకుంటున్నా, ఇలా మంచి మంచి వీడియోస్ ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తాను, మీరు కూడా అలాగే స్టార్ట్ చేయండి. డిలీట్ టర్మినేట్ అయ్యే వరకు తీసుకురాకండి. ఏ so all the best friends. మరి ఇంకొక మంచి వీడియోలో మంచి వీడియోతో కలుద్దాము. అంటే కరికులం సర్క్యులేషన్ పాలసీ అనేది ఫాలో అయితే బాగుంటుంది అని నా idea. Okay friends, bye bye, see you. మంచి వీడియోతో బాయ్ అండి, బాయ్.